హాయ్ అండి, నమస్తే. Welcome back to Taste to Taste Kitchen. నేను మీ అంజలి. ఈరోజు చూపించబోయే రెసిపీ స్వీట్ పొంగల్ అండి. పరమాన్నం అంటాం కదా, మనం పండుగలప్పుడు నైవేద్యంగా పెడతాం కదా ఈ పరమాన్నాన్ని. అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరమైన కమ్మని ఈ పరమాన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఒక కప్ రైస్ తీసుకోవాలండి. అవి కడిగి వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మనం ఏ కప్తో రైస్ తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ వాటర్ వేసుకుంటున్నామండి. అదే కొలత తీసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ కప్స్ పాలు కూడా వేసుకుంటున్నానండి. టూ కప్స్ వాటర్కి సిక్స్ కప్స్ పాలు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలు ఇలా పొంగొచ్చే వరకు మరగనివ్వాలి. ఇప్పుడు ఒక పొంగొచ్చాక మనం నానబెట్టుకున్న రైస్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో రైస్ ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మనం ఏ కప్తో రైస్ తీసుకున్నామో అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తీసుకొని ఇలా మరగబెట్టుకోవాలి. చూసారా మనకి స్ట్రక్చర్ అనేది ఎలా వచ్చిందో. ఇలా ఉడికించాక మనం కొంచెం ఇలైచీ పౌడర్ వేసుకొని, కొంచెం అంటే కొంచెం పచ్చకర్పూరం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం నీళ్ళు వేసుకోవాలండి. మనం మరగబెట్టుకున్న బెల్లం నీళ్ళు, జస్ట్ బెల్లం కరిగితే చాలండి. ఇవి ఏమైనా ఇసుక ఏమైనా ఉంటే మనకి ఇందులో ఉండిపోతే ఇలా వడకట్టుకుంటే ఉండిపోతుంది. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారా, పాలు విరగవండి. ఇంకా అలా మనం వేసుకుంటే బెల్లం. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.